ఉన్నారు. D Sridevi wife of Uday Kumar. ఈమె ఎవరంటే ఈయనకి ఈ రీలింగ్ పనికి కానీ ఈ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనికి కానీ ఎటువంటి సంబంధం లేదు. అది ముందు ముందు అధికార పార్టీ ఉన్న వైసీపీ జెడ్పీటీసీ గారు కేవలం ఆయన ప్రలోభాలతోనే, ఆయన అధికార ప్రలోభాలతోనే అప్పుడున్న అధికారులు ఈ ఈ ప్రభుత్వ నియమ నిబంధనలు ఏమీ పట్టించుకోకుండా వారి భార్య గారికి, వారి మర్దాల గారికి, వారి అనుచరులకి ఈ లిస్ట్ లో స్థలాలు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీసు వారు కూడా విచారించాల్సింది, ఈ డి శ్రీదేవి గారు ఎప్పుడు రీలింగ్ పనిచేశారు, ఈ ప్రసన్న గారు ఎప్పుడు రీలింగ్ పనిచేశారు, ఈ లావణ్య గారు ఎప్పుడు రీలింగ్ పని చేశారు, దీంట్లో ఉన్న అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు ఈ ఈ పనికి సంబంధించిన వాళ్ళు మీరు ఖచ్చితంగా దీనిపైన విచారణ జరపాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఒక సైట్ కేటాయిస్తే ఏ ఏ ఏ కొలతలతో సైట్స్ కేటాయిస్తారంటే ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ ఆ ఆ సైట్ కేటాయిస్తేనే ఎలిజిబుల్ క్రైటీరియాలో కరెక్ట్ గా ఉంటుంది. కానీ మీరు గమనిస్తే ఒకరికి thirty into sixty square feet మీరు కేటాయిస్తారు, ఒకరికి forty into sixty square feet కేటాయిస్తారు, ఒకరికి thirty five into fifty six square feet కేటాయిస్తారు, మరొకరికి twenty five into forty five square feet కేటాయిస్తారు. అంటే ప్రభుత్వ నియమ నిబంధనలకు ఎటువంటి సంబంధం లేకుండా మీరు ఈ ఈ స్థలాలు అనేది కేటాయించడం జరిగింది. ఈ దీనిపైన మీరు కరెక్ట్ గా ఉన్నారా? మీరు కరెక్ట్ గా మీకు నియమ నిబంధనల ప్రకారం జరిగిందా? శ్రీదేవి గారు ఈ పనే చేస్తున్నారా? ప్రసన్న గారు ఈ పనే చేస్తున్నారా? వీళ్ళు చేస్తుంటే ఎప్పటి నుండి ఈ పని చేస్తున్నారు? వీళ్ళు ఈ పని చేస్తుంటే మరి బాధితులు వీళ్ళు ఇరవై ఒక్క సంవత్సరం నుండి ఈ రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనులే చేసుకొని నమ్ముకుంటున్నారు. ఈయన రెండు వేల ఒకటి నుండి స్థలాల కోసం అర్జీ పెట్టుకుంటున్నారు. మరి ఈయనకెందుకు మీరు స్థలాలు కేటాయించుకున్నారు? వీళ్ళు వీళ్ళు అదే పనిలో అదే వృత్తిలో దాదాపుగా ఇరవై సంవత్సరాలు వాళ్ళు వీరు అర్జీలు పెట్టుకుంటున్నారు. ఆ పెట్టుకున్న అర్జీలు కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మీరు వీళ్ళకెందుకు మీరు కేటాయించడం లేదని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ గతంలో మేము ఫిర్యాదు చేసినా కూడా ఎంత పట్టించుకోకపోతే దాన్ని వాళ్ళ పార్టీ అధికారంలో ఉందిలే, దానివల్ల వాళ్ళు పట్టించుకోలేదేమో అనుకున్నాం. కానీ ఈ రోజు ప్రభుత్వం మారినా కూడా అప్పుడు వైసీపీ జెడ్పీటీసీ గారికి న్యాయం జరుగుతుంది, కానీ బాధితులకు న్యాయం జరుగుతుంది. లోకల్ గా ఎవరు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. కావున దీనిపై వెంటనే అధికారులు స్పందించి ఎటువంటి చర్యలు తీసుకోకపోతే, అనర్హులకి ఇచ్చిన స్థలాలను రద్దు చేయకపోతే మేము ఖచ్చితంగా దీన్ని సీఎం గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, సంబంధిత మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకోబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వెంటనే మా సమస్యకు పరిష్కారం దొరకకపోతే దీనికన్నా పెద్ద ఎత్తున నిరసనల కార్యక్రమం చేపడతామని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.